హాయ్ అండి, welcome to my channel Amma specials. ఈరోజు నేను బనానాను సుజీ రవ్వతో బాల్స్ చేద్దామని అనుకున్నాను. దానికి ఎలా చేయాలో చూద్దాం. 2 బనానాస్ తీసుకున్నాను. ఒక అరకప్పు, అది అరకప్పులేండి, కప్పు కాదు, అరకప్పు సుజీ రవ్వ తీసుకున్నాను. సుజీ రవ్వ కొంచెం నెయ్యి వేసుకొని వేయించుకుందాం. క్రిస్పీగా బాగుంటాయండి, టేస్ట్ బాగుంటాయి అన్నమాట. మగ్గిపోయిన అరటిపళ్ళు బాగా తీసుకోండి, మంచిగా బాగా అరిగి అది మగ్గిపోయిన అరటిపళ్ళు కావాలన్నమాట దీనికి. ఆ కప్పుది బాగా మంచిగా దోరగా వేయించుకోండి. ఈ 2 అరటిపళ్ళు బాగా మగ్గిని తీసుకొని మెత్తగా ఫోర్క్తో స్మాష్ చేసుకోండి, లేదంటే చేత్తో చేసుకున్నా పర్లేదు. నేను ఫోర్క్ ఉంది, ఫోర్క్తో చేశాను. తర్వాత రెండోది కూడా మొత్తం 2 అరటిపళ్ళు కొంచెం కొబ్బరి అన్నీ కలిపి వేసి చేస్తే అవి క్రిస్పీగా బాగుంటాయండి. ఒక వారం రోజులు అయితే బయట ఉంటాయి, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 15 రోజులు ఉంటాయండి. ఇవి చాలా చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. ఆ రెండు కూడా స్మాష్ చేసుకొని మళ్ళీ దాంట్లో ఆ సూజీ రవ్వను పక్కనే పెట్టుకొని దాంట్లో కొంచెం నెయ్యి వేసి మళ్ళీ మనం పాలు కూడా కొన్ని కాగబెట్టుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇంకా అది తీసుకొని మనం కొంచెం నెయ్యి వేసుకొని అరటిపండు గుజ్జు వేయించుకుందాం. అది వేయించుకున్నాక కొబ్బరి పైన పీల్ చేసి తెల్లదాని వరకు మిక్సీ పట్టానండి. మిక్సీ పట్టి అది కూడా వేసాను. ఇది కొంచెం వేగిన తర్వాత అది కూడా వేగితే అది కూడా వేసి 2 సార్లు వేయించుకోవాలి. ఆ రెండు కలిపి వేయించుకుంటే మంచిగా అది బాగుంటుంది అన్నమాట, టేస్ట్ బాగుంటుంది. ఇంకా అది మరీ మెత్తగా కాకపోయినా పర్లేదు, పలుకులు కొన్నా కూడా. ఆ కప్పుడు సూజీ రవ్వ ఎంత తీసుకున్నా అంత తీసుకుంటే సరే. అది కూడా వేసేళ్ళండి నేను. అది కూడా వేగాలి బాగా. వేగి దగ్గరకు వచ్చిందాక వేయించితే కొంచెం లూజ్ అయిద్ది. కొంచెం పసుపు వేసుకోండి, కలర్ వచ్చి మంచిగా ఉంటాయి అన్నమాట, నల్లబడకుండా. అరటిపండు వేసాం కదా నల్లబడతాయి, లేకుంటే పసుపు అక్కర్లేదు. అందుకే నేను పసుపు వేసాను అనమాట, కలరు మాడకుండా బ్లాక్గా లేకుండా ఉంటాయని వేసాను అనమాట. ఇంకా అది పక్కన పెట్టుకొని కొంచెం నెయ్యి వేసుకొని మనం ఇంకా మళ్ళీ బియ్యపిండి కొద్దిగంత, దీనికి బైండింగ్ లాగా వస్తుంది అనమాట. బియ్యపిండి అంటే మరీ ఇదిగా లేకుండా ఉంటే మెత్తగా ఉంటాయి, లేకుంటే ఇది వేస్తే కొంచెం బైండింగ్ లాగా ఉండి బాగుంటుంది. అది కూడా వేగిన తర్వాత రెండు దగ్గర అంతా దగ్గర కనుక్కొని కలుపుకొని మళ్ళీ కొంచెం వేయించుకొని అంతా పొడి పొడిగా అయిందాక వేయించుకొని షుగరు, నేను షుగర్ వేసానండి, బెల్లం వేసుకోవద్దు. అది బ్రౌన్ షుగర్ దొరుకుద్ది ఇక్కడ.
అందుకని బ్రౌన్ షుగర్ వేసానండి. షుగర్ తక్కువ పట్టుద్ది. ఆ కప్పులు దాంతో సగం సూజీ రవ్వలో సగం వేయాలి. వేసి తర్వాత పాలు పోసి అవన్నీ చిన్న ఆ కప్పుడే సేమ్ అదే కప్పుడు పాలు పోసి కొంచెం సేపు ఉడకనిచ్చి దగ్గరికి బాగా దగ్గరికి రానిచ్చి బౌల్స్ లాగా చేసుకొని కొంచెం అది నూనె వేసి వేయించటమే. చాలా చాలా బాగుంటాయి అండి. పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి రెడీ చేసి పెట్టినా తింటారు. బాక్సుల్లో ఇచ్చిన బ్రేక్ అదే లంచ్ బాక్స్లో పెట్టినా తింటారు. చాలా చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. మా ఇంట్లో బాగా నచ్చినాయి, మా వాళ్ళు బాగా మంచిగా తిన్నారు అన్నమాట. అవన్నీ అట్లా చేసుకొని మనం మళ్ళీ దాంట్లోనే అది మనం అది కూడా మార్చక్కర్లా, ఆ పాన్లోనే కొద్దిగా నెయ్యి వేసుకొని శుభ్రంగా వేయించుకుంటే అయిపోద్ది. మొత్తం కలిసిన హాఫ్ అన్ అవర్లో అయిపోయిందండి నాకు మొత్తం. స్టవ్ ఆన్ చేశాను, మళ్ళీ కొంచెం నెయ్యి వేసాను పైనుంచి. వేయపోయినా పర్లేదు కానీ నేనే వేసాలేండి, అవి వేగటానికి బాగుంటాయిలే, పిల్లలకు కూడా మంచిదే కదా నెయ్యి. ఇంకొద్దిగా వేసుకొని అయినా వేయించుకోవచ్చు. అవి చిన్నగా తిప్పుకుంటే సరి. నేను దాంతో కూడా తిప్పా, మళ్ళీ ఒకసారి తిప్పితే ఇంకా మనం అవి ఎటు పోవు మంచిగా. కొంచెం ఇది కూడా బియ్యపిండి కూడా కలిసింది కాబట్టి పర్లా బాగుంటాయి అన్నమాట. నాకు ఇప్పుడు చూస్తుంటేనే తినాలనిపిస్తుంది, అంత బాగున్నాయి టేస్టీగా. రెడీగా అయిపోయినాయి అండి. కొంచెం కొంచెం వేయించుకున్నా పర్లేదు, నేను బాగానే వేయించా. బాగా వేగిపోయినాయి. ఇంకా ఇంకోసారి తిప్పుకొని అన్నీ తిప్పి ఇంకోసారి వేయించుకొని తీసి పక్కన పెట్టుకుందాం. ఓ డబ్బాలో పెట్టుకుంటే ఒక బయట ఉన్నా ఏం కాదు. ఇక్కడైతే ఇక్కడ చలిగా ఉంటుంది కదండి, అందుకని బాగుంటుంది. మన ఇండియా వెదర్ కంటే ఫ్రిడ్జ్లోనే పెట్టండి, అసలు బయట పెట్టకండి. ఎందుకంటే పచ్చి కొబ్బరి కదా. ఇక్కడ అన్నీ పచ్చళ్ళు అయితే 1 ఇయర్ దాకా కూడా అసలు బయటే ఉంచుతారు వీళ్ళు. నేను ఇచ్చిన పచ్చళ్ళు ఏది ఫ్రిడ్జ్లో పెట్టారు మా వాళ్ళు, అన్నీ బయట పెడతారు. అన్నీ రెడీ అయినాయండి బనానా బౌల్స్. నచ్చితే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి. చూడండి వీడియోలు, చూడండి ఎంత బాగా క్రిస్పీగా ఉన్నాయండి తింటంటే మంచిగా తిన్నాను. బాయ్ అండి, సూపర్, బాయ్.